ఆల్రెడీ మనం డిస్కస్ చేసుకున్నామండి ఈ టాపిక్. బటన్ బ్యాటరీస్ మింగేసిన తర్వాత మొత్తం అంతా ఈసోఫాగస్, అదే ఫుడ్ పైప్ అంతా కాలిపోతుంది అని. సో అదే చూపిస్తున్నారు, ఎలా కాలిపోతుంది ఫుడ్ పైప్లో బటన్ బ్యాటరీస్ పిల్లలకి అందుతాయి అని. సో అలాగా అది ఏంటంటే మన ఈసోఫాగస్ లాగా అది మామూలు జస్ట్ ఒక మీట్, కొంచెం మీట్ పెట్టి దాని మీద ఎంత రియాక్షన్ వచ్చి ఎంత కాలిపోతుందా అని చూపించారు. సో సమ్టైమ్స్ కొంతమంది కొన్ని రీసెర్చర్స్ ఏం చెప్తున్నాయంటే హనీ ఇచ్చేయండి త్వరగా, హనీ ఇస్తే కొంత కొంత ఆ రియాక్షన్స్ కొంత కొంత కొంచెం తగ్గుతాయి. కొన్నిసార్లు ఏంటంటే సూక్రాల్ఫేట్ కూడా ఇస్తాం, కానీ ఆ డోసేజ్ పీడియాట్రిషియన్ దగ్గర మీరు తీసుకునే ఇవ్వాలన్నమాట. అంటే ఏజ్ ఏ పిల్లలు మింగుతారో తెలియదు కదండి. 10 ఏళ్ళలో 2 ఇయర్స్ మింగచ్చు, 3 ఇయర్స్ మింగచ్చు, 4 ఇయర్స్ మింగచ్చు, ఇంకా 10 ఏళ్ళు మింగచ్చు, ఇంకా 15 ఏళ్ళు కూడా మింగచ్చు. సో దాని ప్రకారం ట్రీట్మెంట్ ఉంటుందన్నమాట. సో ఒకవేళ మీకు ఇలాంటి ఇష్యూ ఏమైనా ఫేస్ చేస్తే పక్కన ఉన్నది హనీ ఉన్నది కాబట్టి హనీ మింగించేయండి. వెంటనే డాక్టర్ కాల్ చేసి సుక్రాల్ఫేట్ మా ఏజ్ ఇంత చైల్డ్ది తాగించచ్చా లేదా అని అడిగేసిన తర్వాత చేయండి.